హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. So third, fourth, fifth previous social ఇది. సో కొద్దిగా స్టాండ్ తీసుకురాలేదండి, నేను వేరే దగ్గరికి వచ్చాను, బుక్ తీసుకొచ్చాను. సో అక్కడ కొద్దిగా మీకు షేక్ అయినట్టు అనిపిస్తే ప్లీజ్ ఏమనుకోవద్దు. వీడియో చేత్తో తీస్తున్నానండి, ఎందుకంటే 30 రోజే ఉంది కాబట్టి ఈరోజు అప్లోడ్ చేసేయాలి వీడియో అనే ఉద్దేశంతో చేస్తున్నాను. ప్లీజ్ కొద్దిగా ప్రాబ్లం అయితే ఏమనుకోవద్దు. ఇదిగోండి 50 వరకు చెప్పుకున్నాం కదా. తూర్పు ఉత్తర దిక్కుల మధ్య ఉన్న మూల. సో దీనికి ఏం చేయొద్దండి, ఇలా ముందుగా ఇలా వేసుకోండి. ఇక్కడ తూర్పు, ఇక్కడ పడమర, ఇక్కడ ఉత్తరం, ఇక్కడ దక్షిణం, అంతే. దీని ఈ రెండింటి మధ్య ఆగ్నేయం, ఇక్కడ ఈశాన్యం, ఇక్కడ నైరుతి, ఇక్కడ ఇంత వేసుకుంటే దీనిపైన ఎన్ని వచ్చినా సరే ఇది ఒక్క చిన్న ఫార్ములా వేసుకోండి. ఇప్పుడు చదువుకున్న వాళ్ళైనా రాని వాళ్ళు ఇది వేసుకుంటే, ఇది ఒక్కటి వేసుకుంటే ఎక్కడ దీని ఎన్ని క్వశ్చన్ 100 క్వశ్చన్స్ కూడా చేయొచ్చు దీనిపైన. ప్లీజ్ చేయండి. ఆన్సర్ is third one, ఈశాన్యం. ఇక్కడ ఏమడిగిండు? తూర్పు ఉత్తర దిక్కుల మధ్య ఉన్న మూల. తూర్పు ఇగో తూర్పు ఉత్తరం, తూర్పు ఉత్తరం మధ్య ఈశాన్యం, ఈశాన్యం. Third one is correct answer. మీరు 100 కూడా వేయచ్చు. పడమర దక్షిణం దిక్కుల మధ్య ఉన్న మూల. పడమర దక్షిణం ఏముంది? నైరుతి ఉంది. మరి ఆన్సర్ ఏముందో చూద్దాం. ఆన్సర్ is నైరుతి. ఇవి ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయండి ఇందులో, అప్పుడు తెలంగాణ కానప్పటివి. సో ఇప్పుడు ఈ క్రింది వాణిలో సరికాని జతను గుర్తించండి. సరికానిదట. Saina Nehwal badminton, Sania Mirza tennis, Karnam Malleswari weight lifting, Mary Kom shooting. అర్థమైపోయిందా? Fourth one wrong answer. Fourth one is wrong answer. Mary Kom ఏ క్రీడా రంగానికి చెందిన వ్యక్తి? బాక్సింగ్. Answer is boxing. సాధారణంగా ఏనుగుల గుంపులో ఎన్ని ఏనుగులు ఉంటాయి? 10 నుంచి 12 అట. 10 నుంచి 12. ఏనుగుల గుంపుకు నాయకత్వం వహించేది ఎవరు? పెద్ద వయసున్న, ఆన్సర్ is, ఒక్క నిమిషం, పెద్ద వయసున్న ఆడ ఏనుగు. సాధారణంగా మగ ఏనుగులు ఏ వయస్సు రాగానే గుంపు నుండి వేరు పడతాయి? 59. సెకండ్ వన్, 15 సంవత్సరాలు.
డాక్టర్ సలీం అలీ ఈ దేశానికి చెందిన శాస్త్రవేత్త. ఆన్సర్ is పక్షి శాస్త్రవేత్త. ఆన్సర్ is పక్షి శాస్త్రవేత్త. చీమకు ఎన్ని కాళ్ళు ఉంటాయి? 6. చీమకు 6 కాళ్ళు ఉంటాయట. TIMS అనగా Ticket issuing machine. Vanitha card, Navya card ఉన్నవారికి ప్రయాణ ధరలో ఎంత శాతం రాయితీ ఇస్తారు? 10%. ఇక్కడ కరెక్ట్ ఉన్నాయి చూపిస్తున్నాను. సో ఇది కొద్దిగా దూరం దూరం ఉన్నాయండి, స్పేస్ ఇచ్చి ఉన్నాయి ఆన్సర్స్. టికెట్ లేకుండా ప్రయాణం చేసిన వ్యక్తికి విధించే జరిమానా 1000 రూపాయలు. పాదాచారులు రోడ్డు దాటుతానికి తెల్లటి చారలను ఉపయోగిస్తారు. దీనిని ఏమంటారు? ఏమంటారు? జీబ్రా క్రాసింగ్ అంటారు. మన రాష్ట్రంలోని రైళ్లను నిర్వహిస్తున్న సంస్థ పేరు? దక్షిణ మధ్య రైల్వే. ఈ క్రింది వానిలో సరికాని, ప్లీజ్ మొన్న కూడా ఇచ్చాడండి, రోజు ఎగ్జామ్స్ అయ్యే షిఫ్ట్లలో అన్నిట్లలో సరికాని సరికాని ఇస్తున్నాడు. ప్లీజ్ దయచేసి సరికానివి చూసుకొని దాంట్లో మార్క్స్ పొడగొట్టుకోవద్దండి. తెలిసిన మార్క్స్ ఉంటాయి కాబట్టి అస్సలు పొడగొట్టుకోవద్దు. మిథాలీ రాజ్ క్రికెట్, ఇది కరెక్టే. విశ్వనాథన్ ఆనంద్ చెస్, ఇది కూడా కరెక్టే. గగన్ నారంగ్, కోనేరు హంపి చెస్, ఇది కూడా కరెక్టే. మరి ఆన్సర్ ఏది? Fourth one. Answer is fourth one. దేశానికి సంబంధించి కుటుంబం పాత్ర. Third one. జాతికి సమాజానికి బాధ్యత గల పౌరులుగా పిల్లలను సంసిద్ధులను చేయుట. వలస అంటే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి మారడం. ఏ రకమైన కుటుంబంలో కనీస 3 తరాల వారు కలిసి ఉంటారు? సమిష్టి కుటుంబం. సమిష్టి కుటుంబం. బ్రెయిలీ లిపి ఎవరిని ఉద్దేశించి రూపొందించబడింది? అందరికీ తెలుసు, కంటి చూపు లేని వారికి. ప్లీజ్ వీడియో కొంచెం కదులుతుంది, ప్రాబ్లం అయితే ప్లీజ్ చెప్పండి. లూయి బ్రెయిలీ ఏ దేశస్థుడు?
చెప్పాలి ఆన్సర్. స్పెయిన్. బ్రెయిలీ లిపిలో ప్రతి అక్షరంలో గరిష్టంగా ఎన్ని గళ్ళు ఉంటాయి? 6 అట, 6 ఉంటాయట. బ్రెయిలీ లిపిని ఏ భాషలోని అక్షరాల ఆధారంగా రూపొందించారు? ఇంగ్లీష్. ఈ రకంగా మసలుకునే కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉంటాయి. కుటుంబ సభ్యులందరూ తమ పనులను బాధ్యతాయుతంగా చెయ్యాలి. మంచిర్యాల జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయి? 16. ఇది ఫస్ట్దే ఉన్నట్టు. ఈ క్రింది వాటిని జతపరచండి. ప్లీజ్ తొందరగా జతపరచండి, తెలిసింది కదా. సైనా సెహ్వాల్, కర్ణం మల్లేశ్వరి, మిథాలీ రాజ్, గగన్ నారంగ్, సానియా మీర్జా. తొందరగా చేయండి. Shooting, cricket, weight lifting, tennis, badminton. Answer is fourth one. ఒక్కసారి చూసుకోండి అండ్ చేయండి. TIMSను విస్తరించండి. ఇంతకుముందు కూడా వచ్చింది కదా. Answer is third one, ticket issuing management scheme. So ఇది కూడా జతపరచమని చెప్పారు. తొందర తొందర జతపరచండి. హుసేన్ సాగర్, పిచోలా సరస్సు, చార్మినార్, ఉస్మాన్ సాగర్ ఆనకట్ట, ట్యాంక్ బండ్ నిర్మాణం. తొందర తొందరగా. హుసేన్ సాగర్, చార్మినార్ చేసారా? Answer is second one. So ఇదిగోండి, ఈ క్రింది వాటిని జతపరచుము. ఫస్ట్ శంకర సముద్రం, రంగ సముద్రం, వీర సముద్రం, మహభూపాల్ సముద్రం, కృష్ణ సముద్రం, గోపాల సముద్రం, రామ సముద్రం. సంకిరెడ్డిపల్లి, రాయిన్పేట, వెల్టూరు, తాటిపాముల, శ్రీరంగాపురం, కానాయపల్లి, పెబ్బేర్. ఆన్సర్ is తొందరగా చేయండి. సెకండ్ వన్ అట. Answer is second one. ఇవి చూసుకోండి ఒక్కసారి, ఇదిగోండి ప్లీజ్ ఒక్కసారి చూసుకోండి.
ఈ క్రింది వాటిలో సరి అయినవి ఏవి? సరి అయినవి ఏవి? ఫస్ట్ ఆన్సర్ చూద్దాం. థర్డ్ వన్ ఏబిసిడీలు సరి అయినవి అంటే అన్నీ చదవాలి. భారత పార్లమెంటులో ఉన్న మొత్తం సభ్యుల సంఖ్య 790. లోక్సభకు 543 మందిని ఎన్నుకుంటారు. రాజ్యసభకు 233 మందిని ఎన్నుకుంటారు. లోక్సభకు ఇద్దరిని నామినేట్ చేస్తారు. ప్రతిపాదన, నామినేట్ అంటే ప్రతిపాదన చేస్తారు. రాజ్యసభకు 8 మందిని నామినేట్ చేస్తారు, ప్రతిపాదన చేస్తారు. సో ఇవి ABCD సరి అయినవి. ప్రపంచంలో వైశాల్యం పరంగా భారతదేశ స్థానం 7. ఈ క్రింది వాటిని జతపరచండి. ఆన్సర్ is 1 అట. చూడండి, 1 అట. Answer is 1. Kurnool, Mahabub Nagar జిల్లాలు వరదలు. ఇక ప్లీజ్ చేయండి మీరు. ఒక నిమిషం ఎక్కువ చూపిస్తున్నాను, చేయండి. వనపర్తి సంస్థాన పాలకుడు రామకృష్ణారావుకు స్వతంత్రంగా నాణ్యాలు ముద్రించడానికి అనుమతి ఇచ్చిన నిజాం రాజు ఎవరు? సికందర్ షా. సికందర్ షా సా. ఇది జతపరచమంటున్నాడు. గద్వాల్, రాచకొండ, దోమకొండ, భువనగిరి, దేవరకొండ, ఫలక్నుమా. ఫలక్నుమా. ఇగో ఆన్సర్ ఏంటి చెప్పనా? ఏ ఆన్సర్ సెకండ్ అంట. సెకండ్. ఫస్ట్ది బి, గద్వాల్, జోగులాంబ. దా దా జా, గద్వాల్, జోగు, జోగులాంబ, గద్వాల్, జోగు. ఇట్లా గుర్తుపెట్టుకోండి. జో గు గు గా గు. రాచకొండ, రాచకొండ ఇది సి, నల్గొండ. రాచకొండ, నల్గొండ, రాచకొండ, నల్గొండ. తర్వాత 3 ఈ దోమకొండ, ఈ అట. కామారెడ్డి, దోమ కామ, దోమ కామ, దోమ కామ. తప్పకుండా గుర్తుంటుందండి ఇట్లా చదివితే. ఇంకోటి ఏంటి? Fourth one Bhuvanagiri. Bhuvanagiri ఏది ఉన్నది? డి ఉన్నది. ఫోర్త్ వన్ డి. డి అంటే భువనగిరి యాదాద్రి, భువనగిరి యాదాద్రి, భువనగిరి యాదాద్రి కరెక్ట్ అనట. యాదాద్రి రి రి, భువనగిరి యాదాద్రి రి. Fifth one Devarakonda.
దేవరకొండ ఏముంది? ఎఫ్ ఉంది. దేవరకొండ ఎఫ్ ఏంటి? నల్గొండ. ఇవి రెండు కూడా కొండలే. అది కొండ వచ్చినా ఇదే కొండ, ఆ కొండ వచ్చినా ఇదే కొండ. రాచకొండ నల్గొండ, దేవరకొండ నల్గొండ. ఫలక్ నుమా, ఫలక్ నుమా, నుమాయిష్ అంటే ఉర్దూ వర్డ్ అండి. నుమా హైదరాబాద్. సో హైదరాబాద్, హైదరాబాద్. వనపర్తి సంస్థానం రాజధానిని శ్రీరంగపురం నుంచి వనపర్తికి మార్చబడిన సంవత్సరము 1807. గోదావరి నది మన రాష్ట్రంలోకి ఏ జిల్లాలో ప్రవేశిస్తుంది? నిజామాబాద్, నిజామాబాద్. రెడ్డి ప్రభువులలో ఎవరు అష్టభాషా కోవిదులుగా పిలువబడ్డారు? ఫోర్త్ వన్ బహిరి గోపాలరావు, బహిరి గోపాలరావు. సంస్థానాలను ఇండియన్ యూనియన్లో కలిపినది సర్దార్ వల్లభాయ్ పటేల్. గోదావరి నది ఈ క్రింద పేర్కొన్న ఏ రెండు జిల్లాలను వేరు చేస్తుంది? నిర్మల్, జగిత్యాల. ప్లీజ్ ఇండియా మ్యాప్ చూడాలండి, తెలంగాణ మ్యాప్ చూడాలి, ఖచ్చితంగా వరల్డ్ మ్యాప్ చూడాలి. అది చూడండి, మీరు వెళ్ళనే వెళ్ళొద్దండి ఎగ్జామ్కి దయచేసి. ఫుల్ ఇస్తున్నాడు. స్కూల్ అసిస్టెంట్ అయినా, ఎస్జిటి వాళ్ళైనా, పేపర్ 1 అయినా, పేపర్ 2 అయినా, Telangana map and India map, world map తప్పకుండా చూడాలి. ఈ 2 రోజులలో దాన్ని బట్టి మొత్తం చూడండి. 5-6 మార్క్స్ వస్తున్నాయి దాని నుంచే. వనపర్తి చదివాం కదా, లేదు. వనపర్తి సంస్థానం రాజధానిని శ్రీరంగపురం నుంచి వనపర్తికి ఎవరి కాలంలో మార్చబడింది? రామకృష్ణారావు, రామకృష్ణారావు. భ్రమరాంబిక సంవాదం రచించింది ఎవరు? పావురం రంగాచార్యులట, పావురం రంగాచార్యులు. జయక్వాడి, శ్రీరామ్ సాగర్, ధవళేశ్వరం ఆనకట్టలు ఏ నదిపై నిర్మించారు? గోదావరి. జయక్వాడి, శ్రీరామ్ సాగర్, ధవళేశ్వరం. సరళా సాగర్ నిర్మించింది ఎవరు? రాజా రామేశ్వరరావు, రాజా రామేశ్వరరావు. సరళ రాజా, సరళ రాజా, సరళ రాగానే రాజా రామేశ్వరరావు అని పెట్టుకోవాలి. శ్రీరంగపురంలో ఉత్తర శ్రీరంగ క్షేత్రంగా పిలువబడుచున్న శ్రీరంగనాయక స్వామి ఆలయాన్ని నిర్మించినది ఎవరు?
చెప్పాలి తొందరగా. ఒకటి బహిరి గోపాలరావు. గోదావరి నదిపై మొదటి డ్యాం ఎక్కడ నిర్మించారు? గంగాపూర్. కొంచెం మ్యాచ్ the following ఉంది కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటుందండి. మ్యాచ్ the following అంటే అలా ఉంటుంది. మనం కంప్యూటర్ సిస్టంలో కూడా మ్యాచ్ the following చేయడానికి టైం సరిపోవట్లేదు. ప్లీజ్ టైంని బ్యాలెన్స్ చేయాలి తప్పకుండా ఎగ్జామ్ రాసేవాళ్ళు. శ్రీకృష్ణ చరిత్ర సంగ్రహం, కావ్యగుచ్చం గ్రంథాలు రచించింది ఎవరు? అనుముల వెంకట సుబ్రహ్మణ్యం శాస్త్రి. అనుముల వెంకట సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు. సంబ్ఖండ్ గురుద్వారా ఎక్కడ ఉంది? నాందేడ్. సంబ్ఖండ్ నాందేడ్, దెడ్ సబ్ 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 ఖండ్ డ్ డ్ నాందేడ్, సబ్ ఖండ్ నాందేడ్ గుర్తుపెట్టుకోండి. వాటిని జతపరచమని ఇచ్చాడండి. Fourth one answer is fourth one. ఇక చూడండి, పేపరు మిల్లు, సహజ వాయువుతో విద్యుత్ కేంద్రము, థర్మల్ పవర్ స్టేషన్, జ్ఞాన సరస్వతి దేవాలయం, గౌతమేశ్వర దేవాలయము, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇక ఎక్కడుందో చూడండి. ఒకటోది ప్లీజ్, ఇది ఒక్కసారి మీరే చూసుకొని పెట్టుకోండి. ఒక్క నిమిషం టైం ఇస్తున్నాను నేను. ఇదిగోండి, ఒకటోది ఈ భద్రాచలం పేపర్ మిల్ అట, భద్రాచలం అట. రెండవది బి సహజ వాయువుతో విద్యుత్ కేంద్రము విజ్జేశ్వరం. ఇక చూసుకోండి మీరు ప్లీజ్. తెలంగాణ రాష్ట్రంలో నిర్మల్ జిల్లాలో గల జ్ఞాన సరస్వతి దేవాలయం ఎవరి కాలంలో నిర్మించబడింది? చాళుక్యుల. సరస్వతి దేవాలయం గల రాష్ట్రాలు? ఆన్సరు ఇక్కడ జమ్మూ కాశ్మీర్ అండ్ తెలంగాణ ఇచ్చాడండి. ఏమో మరి చూడండి, జమ్మూ కాశ్మీర్ అండ్ తెలంగాణ. ఇప్పుడు చాలామంది ప్రిపేర్ అయి ఉన్నారు కదా, చూడండి ఒకసారి. గోదావరి నది పరివాహక ప్రాంతం. ఆన్సర్ is 1. చదరపు కిలోమీటర్లు అయితే 3,12,812.
సో కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే ఏమనుకోద్దండి, ప్లీజ్ దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి అండ్ ప్రాక్టీస్ చేయండి తప్పకుండా. మ్యాప్స్ మాత్రం తప్పకుండా చేయండి. టైం సరిపోవట్లేదు, ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి బ్యాలెన్స్ చేయాలి. రాని క్వశ్చన్స్ అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలండి, లేకపోతే అస్సలే టైం దొరకలేదని కింది వదిలేసాను అనొద్దు. రాకపోతే టక్క టక్క కింది మొత్తం చూడండి, తర్వాత వచ్చినాయి ఫస్ట్ టకా టకా పెట్టుకుంటూ వెళ్ళిపోండి. So thank you for watching. Bye, take care.